హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు లేటెస్ట్గా తీసుకున్న తక్కువ వెయిట్తో సిల్వర్ కలెక్షన్ని చూపిస్తున్నాను. ఈ వీడియోని ఎందుకు తీశానంటే, ఈ శ్రావణ మాసంలో తక్కువ వెయిట్లో ఎవరైనా సిల్వర్ కలెక్షన్ కోసము చూస్తూ ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని ఈ వీడియోని చేస్తున్నాను. నేను కూడా తీసుకునే ముందు చాలా వీడియోస్ చెక్ చేసి నాకు ఇష్టమైన కలెక్షన్ని తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ సిల్వర్ కలెక్షను ఐదు వందల గ్రామ్స్ కంటే కూడా కొంచెం తక్కువగానే ఉంది. ఈ కుందులు చాలా ఇష్టంగా తీసుకున్నాను. సింపుల్గా చాలా బాగున్నాయి. ఒక కుందు వచ్చేసి అరవై రెండు గ్రాములు, ఇంకో కుందు వచ్చేసి యాభై తొమ్మిది గ్రాములు. వెయిట్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. కుందుల కింద ప్లేట్లు వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై నాలుగు గ్రాములు. వీటి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఈ బౌల్ వచ్చేసి కుంకుమ భరణి, డిజైన్ చాలా బాగుంది. మూడు వైపులా స్టాండ్ లాగా బ్యాలెన్సింగ్ కోసం కూడా ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి ముప్పై గ్రాములు. నేను మూడు బౌల్స్ తీసుకున్నాను. ఒకటి పసుపు కోసము, ఒకటి కుంకుమ కోసము, ఒకటి వచ్చేసి గంధం కోసం తీసుకున్నాను. వీటి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఈ బౌల్ వచ్చేసి ప్రసాదం కోసం తీసుకున్నాను. ఈ బౌల్ వచ్చేసి నలభై రెండు గ్రాములు. ఈ బౌల్ వచ్చేసి నలభై ఒక్క గ్రాములు. ఈ బౌల్ వచ్చేసి నేను అక్షంతల కోసం తీసుకున్నాను. ఇది హారతి ఇవ్వడం కోసం తీసుకున్నాను. పంచపాత్ర, ప్లేటు, గ్లాసు, ఆ స్పూను మొత్తం ఎనభై రెండు గ్రాములు. ఒక స్పూన్ ఎక్స్ట్రా తీసుకున్నాను కావలసి. నేను తీసుకున్న ఈ సిల్వర్ కలెక్షన్ మొత్తము నాలుగు వందల డెబ్బై గ్రాములు. మరి నేను తీసుకున్న సిల్వర్ కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి తక్కువ వెయిట్లో ఉన్న సిల్వర్ కలెక్షన్ని ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా చాలా ఉపయోగపడతాయి. చూడటానికి కూడా చాలా బాగుంటాయి, తక్కువ వెయిట్లో ఉంటాయి. సిల్వర్ ఐటమ్స్ని ఎప్పుడైనా ఈ విధంగా ర్యాప్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే నీట్గా ఉంటాయి, కలర్ చేంజ్ అవ్వకుండా ఎప్పుడు ఒకేలాగా ఉంటాయి. మరి నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.